హాయ్ ఆల్, కంచు, బ్రాసు, టిన్ వెజల్స్లో మీకు ఇక్కడ దొరకని వంట పాత్ర అయితే ఉండదండి. ఎంత బాగున్నాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా కంచుతో చేసినవి, మన అథెంటిక్ ట్రెడిషనల్ స్టైల్లో. ఇవన్నీ కూడా మనకి గ్లాసెస్, ఈ టీ కప్స్, ఇవన్నీ కూడా అనంతనే కంచాలు అవ్వండి. ఇవన్నీ ప్యాన్స్ అనమాట. ఇవన్నీ ఇంక డిఫరెంట్ మల్టీపర్పస్ వంటలో వాడుకునే డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి బ్రాస్లో కుక్కర్స్ అండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కుక్కర్స్, మీకు కాపర్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇంకా లైక్ కంచులో ఉన్నాయి, బ్రాస్లో కూడా సేమ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ కూడా బ్రాస్ ఐటమ్స్ అనండి. సునీతాస్ హోమ్ డెకార్ అని మనకి వనస్థలిపురంలో ఉంటుంది షాపు. చాలా పెద్ద షాప్ అండి. ఇవన్నీ కూడా కుక్వేర్. ఇంక ఇవన్నీ చూడండి, పెళ్లి టైంలో ఏదో పసుపు కుంకుమ సారే అది ఇచ్చేదానికి, ఇవన్నీ కూడా ప్రసాదాల్లాగా పెట్టడానికి ఎంత సూపర్ ఐటమ్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా వాటర్. ఇదైతే దీని లోపల క్యాండిల్స్ కూడా ఉంటాయి, ఫిల్టర్ కూడా వస్తుంది. ఇదైతే హాట్ సెల్లింగ్ ఐటమ్ అన్నమాట. ఇలా పాన్స్, సాస్ పాన్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ పెళ్ళిళ్ళ సందర్భంగా వాడుతారు. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఏంటంటే ఇదండి, టిన్ వెజల్స్ అని. ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అట. మన కడాయి పోస్తారు కదా, అలాంటి దాంతోనే ఇలా వెజల్స్. ఇది అయితే చాలా దొరకక బయటంతా వెతుకుతూ ఉంటారటండి. ఇక్కడ అవైలబుల్ ఉన్న ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదే కాదు, మీరు ఇంక విగ్రహాలు చూడొచ్చు. కృష్ణుడి విగ్రహాలు ఒక 250 విగ్రహాలు మీకు అట్ ఏ టైం ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. వినాయక స్వామి కూడా అలాగే, వెంకటేశ్వర స్వామి కూడా అలాగే, బుద్ధుడివి. మీకు ఇక్కడ చిన్న సైజు ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ దగ్గర నుంచి అన్ని రకాల విగ్రహాలు, ఇటువైపున అటువైపున దీపాలు, ఉర్లీసు, ఇలాంటి గార్లాండ్స్ అన్నీ ఉంటాయండి. వనస్థలిపురంలో షాప్ అడ్రస్ అది నేను క్యాప్షన్లో ఇచ్చాను. Thank you.